హలో ఎవరివన్, నా పేరు గోపి అండి. మీరు చూస్తున్నారు Vizianagaram properties మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. నా ఛానల్ ఎంత బాగా సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. అండ్ సెకండ్ ఏంటంటే చాలామంది కొత్త వ్యూవర్స్ అండి, మన ఛానల్లో చాలామంది వీడియోస్ అని చేస్తున్నారు. కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేస్తే బెటర్ వీడియోస్ అంతా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ ప్రాపర్టీ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలామంది కస్టమర్స్ కాల్ చేస్తున్నారు. కాల్ చేసి సార్ మీరు అంత వీడియోస్ పెడుతున్నారు కదా, లొకేషన్ ఎందుకు మెన్షన్ చేయలేదని. సార్ నాదొక రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. బట్ ఏంటంటే నాలాగా చాలామంది ఏజెంట్స్ కూడా ఉన్నారండి. మేము ఎంత కష్టపడి ఒక ప్రాపర్టీని ఎతికి మన ఛానల్లో పెట్టిన తర్వాత మీరంది ఓకే మీరు కొంటారు, బట్ నాతో పాటు కొంతమంది ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను డీటెయిల్స్ అని మెన్షన్ చేయలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాపర్టీ కూడా డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు ఏదైనా ఈ ప్రాపర్టీ విషయానికి కంప్లీట్గా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్. కాల్ చేసి తెలుసుకుంటే 100% కస్టమర్కి అంది ఫుల్ డీటెయిల్స్ అంది ఇస్తాను సార్. అండ్ సెకండ్ ఏంటంటే మన ఛానల్లో చాలామంది లాస్ట్ 1 వీక్ నుంచి 10 డేస్ అడిగారు, సార్ బడ్జెట్ ఎంతైనా పర్లేదు మంచి 3 BHK individual house కావాలని. సో వాళ్ళ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఈ హౌస్ అంది నేను మెన్షన్ చేస్తున్నాను సార్. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా యాక్చువల్గా ఓనర్ ఏంటంటే అతను ఓన్ కట్టుకున్నారండి, అది అమ్మటానికి కాదు. బట్ ఏంటంటే అతను వేరే ప్లేస్లో ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. సో అందుకే ఇల్లు అంతా అమ్మవలసి వస్తుంది. కంప్లీట్గా 300 గజాలండి, చాలా పెద్ద హౌస్ అండి. మీరు ఆ వీడియోలో కాకుండా లైవ్లో చూడండి. లైవ్లో చూస్తే ఒక విధంగా మీకు కంప్లీట్గా అర్థమవుతుంది అతను చేసే work, finishing work, putty, ceiling, tiles, అసలు వర్క్ విషయం కాంప్రమైజ్ అనేది లేదండి. 300 గజాలు కంప్లీట్గా 3 BHK అండి. లోన్ ఎస్బీఐ బ్యాంక్లో చాలామంది అడుగుతున్నారు, సార్ ఎస్బీఐ బ్యాంక్లో ఏవైనా లోన్ అవకాశం ఉందా అంటే 100% అవుతుందండి. ఎందుకంటే 30 ఫీట్ రోడ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో హౌస్ అనేది. ప్రైస్ అనేది 1,10,00,000 చెప్తున్నారండి. సో మనం కూర్చుంటే హౌస్ అనేది నచ్చింది, మనం సిట్టింగ్లో కూర్చుంటే కన్ఫామ్గా తగ్గే అవకాశం ఉంటుందండి. సో నెంబర్ మెన్షన్ చేశాను, మళ్ళీ చెప్తున్నానండి. హౌస్ అనేది మీకు ఒక డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి తెలుసుకొని కాల్ చేసుకుంటే నేను 100% అండి మీకు డీటెయిల్స్ అందిస్తాను సార్. అండ్ సెకండ్ ఏంటంటే ఇది ఫుల్ ఫర్నిచర్ అండి, అసలు మీరు పిన్ కూడా కట్టవలసిన అవసరం లేదండి. A to Z అంది వర్క్ కంప్లీట్ అయిపోయింది. A to Z కొత్త హౌస్ అండి, కట్టే సంవత్సరం కూడా అవ్వలేదు. A to Z cupboard బాక్స్తో సహా చేశారండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వస్తుందో చూసారా, కంప్లీట్గా నీట్గా ఉంది, కంప్లీట్గా చాలా బాగా చేశారండి. వర్క్ విషయంలో కాంప్రమైజ్ అవ్వలేదు ఓనర్ గారు. ప్రైజ్ అంది మళ్ళీ చెప్తున్నాను, 1,10,00,000 చెప్తున్నారు. మీరు సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. అది మేము డైరెక్ట్ ఓనర్ ముందు కూర్చోబెడతాం. మీరు ఎంతకి ఆ హౌస్ అడగాలని అనుకుంటే మీరు అడగండి, అతనికి ఇంట్రెస్ట్ ఉంటే కన్ఫామ్గా ఇచ్చేస్తారు మీరు.
A to Z work విషయంలో ఏం కాంప్రమైజ్ అవ్వలేదండి. చూసారా? ఎవరికైనా పెద్ద ప్రాపర్టీ కావాలి, మంచి హౌస్ కావాలంటే కళ్ళు మూసుకుని ఇట్లాంటి హౌస్ తీసేసుకోవచ్చండి. ఇది మార్కెట్లో ఎక్కువ రోజులు ఉండదు.